ఇసుక బండ్లు బాగుంటుందా లుక్ ప్రకారం? టైర్ అయితే కింద హౌసింగ్ అయితే ఆనింది, మిషన్ అయితే వచ్చింది బండి దొబ్బడానికి అయితే. Hi hello friends, welcome to Munna truck vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం పదండి. అటు ఇటు అయితే గంట టైం అయితే అయిపోయింది. టైం వచ్చేసి 8 అవుతుంది. చాలా లేట్ అయింది. అసలు ఎప్పుడైనా అరగంట టైంలో అయిపోవాలి, కానీ మరి అది సెట్టింగు చాలా ఇబ్బంది అయింది. అది ఏదో సిస్టమ్ కొంచెం తేడా ఉన్నట్టున్నది, అందుకే కొంచెం టైం అయితే పట్టింది. తీగల బ్రిడ్జ్ రోడ్డు ఇదైతే లెఫ్ట్కి వెళ్ళిపోతేనైతే సీదా సిటీలోకి అయితే వెళ్ళిపోతాం ఖమ్మానికి కాడికి. కరీంనగర్లో కూడా వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. చూసే చూడగానే వర్షం అయితే. ఈ వర్షం ఏందో మరి అక్కడ కూడా లోడింగ్ కాడ కొట్టిందంటే లోడింగ్ కూడా కాదు. మన అన్నకైతే పార్కింగ్ లైట్లు కూడా లేవు, మరి ఇంకెక్కడన్నా మలపంగా అయితే ఇబ్బంది కాదు. ఈ వర్షం ఏందో కానీ అసలు ఘోరం ఇబ్బంది చేస్తుంది వర్షం. రాక రాక డ్యూటీకి వస్తే మళ్ళా వర్షం కొట్టబట్టే లోడింగ్ అవుతుందా కాదా. వినాయకులు అయితే తీసుకుపోతారు రేపటికి. దూరం ఉన్న వాళ్ళు ఏం అంటే ఇక రేపు మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇవాళనే తీసుకుపోయి రేపు టైంకి అయితే ఇక పూజ చేసుకుంటారు. ఫ్రెండ్స్, పెద్దపల్లికి అయితే వచ్చేసినాం మనం. ఇసుక బండ్లు బాగుంటుందా లుక్ ప్రకారం, లైన్ బండ్లు బాగుంటాయి అనేది అయితే కామెంట్ చేయండి. అయితే ఇసుక బండే మన హైదరాబాద్ బండి. అన్నకి ఎక్కడికి వెళ్ళిందో డీడ్ అయితే ఈ 5-6 రోజులకు ఒక డీడ్ అయితే వెళ్తుంది. ఇప్పుడు ఫుల్ బండ్లు అయితే మన పెద్దపల్లి నుంచి అయితే ఫుల్ బండ్లు అయితే వెళ్ళిపోతాయి ఇసుక బండ్లు. పెద్దపల్లికి అయితే ఏరుకున్నాం. పెద్దపల్లిని అయితే వర్షం అయితే ఏం లేదు. రామగుండం కాడ కూడా వర్షం ఏం ఉండదు నాకు తెలిసి. ఇక్కడ నుంచి వెళ్ళి మన లోడింగ్ పాయింట్ వచ్చేసి కరెక్ట్గా 20 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇక పోయి అయితే లోడ్ చేయించుకోవాలి. ఇప్పుడే సూపర్వైజర్ అన్నకి ఇట్లా ఫోన్ చేసిన, ఫోన్ చేస్తేనైతే ఒక 10 బండ్లు ఉన్నాయి తమ్ముడు, లోడింగ్ అయితే అవుతుంది రమ్మని చెప్పిండు అన్న ఇట్లా. సరే అని చెప్పేసి అయితే ఇక వెళ్తున్నా. దబ్బన లోడింగ్ కాదా అని అంటేనైతే ఇంటి దగ్గరనే ఆగుదు, ఇక్కడనే పెద్దపల్లి లోకల్ కదా మనది. ఇక్కడి నుంచి వచ్చేసి లోపలికి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. బండి అయితే డైరెక్ట్ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. ఇంటికాడనైతే పక్కకు పెట్టుకోవడానికి జాగా అవుతుంది, ఆ ప్లేసులను అయితే పెట్టుకుందు. ఇక లోడింగ్ కాకపోతేనైతే, కానీ లోడ్ అవుతుంది అని అంటారు అన్న వాళ్ళు. ఇక లోడ్ అయితే ఇక లోడ్ చేసుకొని అయితే బయలుదేరదాం. మరి ఏ టైం అవుతుందో లోడింగ్ పోతున్నా కానీ టైం వచ్చేసి 8 అవుతుంది.
బసంత నగర్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక టోల్ గేట్ దగ్గర నుంచి అయితే ఒక 9 కిలోమీటర్లు ఏమో ఉంటుంది. వర్షం అయితే ఏం లేదు ఈడ కూడా ఇప్పటి వరకు అయితే. కానీ ముందరనే పెద్ద సిమెంట్ ఫ్యాక్టరీ అయితే ఉంటుంది లెఫ్ట్ సైడ్లో, చాలా పెద్దది అది, సాగరు సిమెంట్ ఫ్యాక్టరీ ఏమో. లేస్తలేవే, లేవే లేవే. గేట్ అయితే లేచింది. ఈ అన్ని ట్యాంకర్లే. బిర్లా సిమెంట్, బిర్లా సిమెంట్ అట సాగర్ అన్న కానీ ఇంతకుముందు. ఈ ట్యాంకర్లు కానీ ఈ బండ్లన్నీ అవే లోడింగ్ బండ్లు. చాలా పెద్దగా ఉంటుంది ఫ్యాక్టరీ అయితే అది. లోపలికి నేను పోక దగ్గర దగ్గర 2-3 సంవత్సరాలు అవుతుంది. కానీ ముందరనే ఉంటుంది తొవ్వ అయితే. లెఫ్ట్ సైడ్ పోతే సిమెంట్ ఫ్యాక్టరీ లోపలికి పోతాం. దాదాపు ఒక 5-6 కిలోమీటర్లు అయితే లోపలికి వెళ్ళిపోవాలి. ఇదే సిమెంట్ ఫ్యాక్టరీ అయితే లోపలికి. Truck by line left side అయితే బండ్లు ఆపుకున్నారు కదా, ఇది మన బూడిదకోయే బండ్లు అవి కూడా. లోడింగ్ కాకపోతేనైతే లెఫ్ట్ సైడ్లో అయితే ఇక్కడ ఆపుకుంటారు. ఆ లోపలికి పోతే ఏం దొరకాయి కదా, మంచినీళ్ళు కూడా దొరకాయి. అందుకే ఇక్కడనే ఆపుకుంటారు అన్న వాళ్ళు ఎవరున్నా. లోపలనైతే 5-6 కంపెనీలు ఉన్నాయి కదా, 5-6 కంపెనీలలో అయితే ఏ కంపెనీ లోడ్ అవుతుంది అనేది తెలియదు. అంటే కనుక్కోవాలి, మన సూపర్వైజర్ ఇట్లా ఫోన్ చేస్తేనే తెలుస్తుంది మనకు, లేకపోతే లేదు. మన లోడింగ్ నడుస్తుంది కదా అని చెప్పి వేరే పనులు పోతున్నాయి కదా అని చెప్పి మనం కూడా పోయినామనుకో, అందరికైతే అన్ని కంపెనీలు అయితే ఉండే కదా. మా బండికి అయితే 2-3 కంపెనీలు అయితే ఉన్నాయి. ఏదైతే అది లోడింగ్ అయితే పెట్టుకొని వెళ్ళిపోతాం. ఇక కొంతమందికి ఒక్కొక్క కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ బండ్లు లోడింగ్ కాకపోతేనైతే ఇక్కడనే ఆగాల్సి వస్తుంది 2-3 రోజులు అయినా. అక్కడ లైట్లు కనబడుతున్నాయి కదా, అది power plant, NTPC power plant. లెఫ్ట్కి వెళ్ళిపోవాలి మనం ఇక్కడి నుంచి అయితే. ఎండాకాలంలో అయితే అసలు ఈ రోడ్డు ఫుల్ జాము, లోడ్ బండ్లు ఇక్కడ పెడతారు మొత్తం కంప్లీట్గా. ఇప్పుడేమో అప్పుడు ఒక బండి ఇప్పుడు ఒక బండి వెళ్ళిపోతుంది. అప్పుడేమో అన్ని బండ్లు ఒకటేసారి లోడింగ్ అయితేనే ఉండే కంటిన్యూగా.
మొన్నటిదాకానైతే అటు పోయిన వాళ్ళే ఖమ్మంలో ఫుల్ జ్వరం వచ్చింది కదా, జ్వరంతోనైతే అసలు మామూలు ఇబ్బంది కాలే నాకైతే. వైరల్ ఫీవర్లు ఉన్నాయి కదా మొన్నటిదాకా చాలా. ఇక్కడ పెద్దపల్లి ఏరియాలో అయితే మస్తు మందికి, చాలా మందికి అంటే చాలా మందికి ఊరు ఊరు మొత్తం వచ్చింది ఫీవర్స్ అయితే. నాకైతే ఒకటే రోజులో తక్కువ అయిపోయింది. ఇబ్బంది ఇబ్బంది ఉండే అసలు, ఏ సుక్కలు కాబట్టి ఎందుకు పోయినరా నాయన డ్యూటీకి, ఇంటికాడున్నా అయిపో అనిపించింది. ఆ ట్రిప్పులను అయితే ఎట్నో బల్లి మీటికి అయితే 14 టైర్ అయితే తీసుకొచ్చి వేరే డ్రైవర్ అన్నకి ఇచ్చిన వాళ్ళు అయితే ఇసుక వేసుకొని అయితే ప్రజ్ఞాపూర్ వేయండి అన్న ఇట్లా. ఇక అన్లోడ్ చేసిన వాళ్ళు అయితే బండ్లు పక్కకే ఉన్నాయి, ఎందుకంటే డీడీలు వెళ్తలేవు, అందులోటి బూడిద కూడా వెళ్తలేదు కదా. ఇక రెండు లోడింగ్ లేకపోతే ఇక బయట కిరాయిలకు బాగా డౌన్ అవుతున్నాయి కిరాయిలు బయట. అసలు మనకు కిరాయి పోతే ఒక 1,00,000 రూపాయల కిరాయి పోయినాం అనుకో, 1,00,000 రూపాయలల్లో ఒక 20,000 15,000 మిగిలే పరిస్థితి అవుతుంది. మళ్ళీ రిటర్న్ కిరాయి దొరకక అక్కడ 2-3 రోజులు టైం వేస్ట్ అంతా వద్దని చెప్పేసి అయితే ఇక ఇంటికానే ఖాళీగానే అయితే పెట్టిండు అన్న ఇట్లా బండ్లు. ఈ బూడిద నడితే బూడిద కన్నా, లేకుంటే డీడీ వెళ్తే డీడీ కన్నా, ఇసుక డీడీ కన్నా పోదామని చెప్పేసి అయితే పక్కకే పెట్టిండు. ఇక వర్షాలకైతే ఫుల్ వర్షాలు ఉన్నాయి కదా మొన్నటిదాకా, ఇక లోడింగ్ కూడా ఏం లేదు. నిన్న మొన్న 2 రోజులు జర ఎండ లేచిన వాళ్ళే లోడింగ్ అయితే స్టార్ట్ అయింది ఇవాళనే. పొద్దుగాలనే ఫోన్ చేసిండు అన్న ఇట్లా 11ంటికి ఏమో ఫోన్ చేసి, తమ్ముడు లోడింగ్ స్టార్ట్ అయింది ఇక పోతావా మరి డ్యూటీకి అని అంటే పోతా అన్న అని చెప్పేసి వచ్చిన. ఒక 10 నిమిషాలు ఆలోచించిన, ఇంటికాడ ఉంటే ఇంటికాడనే ఉండు అవుతుంది, మళ్ళీ వేరే డ్రైవర్కి ఇట్లా వేయండి అంటే ఇక ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే పోదామని చెప్పేసి అయితే వెళ్ళిన. ఈ బూడిద నడిచినంతసేపు ఏమో లారీలు ఫుల్ లారీలు ఉండి డ్యూటీకి రా తమ్ముడు, డ్యూటీకి రా తమ్ముడు అని చాలామంది ఫోన్ చేస్తారు. ఇక బూడిద ఆగిందంటే అసలు ఇంటికాడ ఉండు తప్ప వేరే వేరే పని అయితే లేదు ఇక. ఎందుకంటే అట్లున్నది బయట కిరాయిల పరిస్థితి అయితే. నేను నడిచినప్పుడే 4 ట్రిప్పులు కొట్టుకొని దిగుదామని చెప్పేసి అయితే వచ్చిన. దగ్గర దగ్గర నెల 15 రోజులు అవుతుంది నేనైతే హరీష్ అన్న బండి దిగి ఆ కాంచెలు ఒకటే ట్రిప్ అయితే పోయినా. ఇక ఇంటికాడ జర ఇబ్బందులు ఉండే కదా, ఆ పనులు చూసుకొని పోదాం అనుకునేసరికి మళ్ళా రాఖీ పౌర్ణమి వచ్చింది. తర్వాత పోతే ఒక ట్రిప్పులనే ఫుల్ జ్వరం వచ్చింది, అట్లా అయిపోయింది. ఇప్పుడైనా ఒక 3-4 ట్రిప్పులు అయితే ఇదే లోకల్ అన్న తిరిగి మళ్ళా దిగితే ఒక 5-6 రోజులు అయితే దిగుడే. ఏంది బండ్లు ఇక్కడనే ఉన్నాయి, లైన్ అయింది కొంపదీసి. కాదు కాదు, కానీ అయితే కొన్ని బండ్లు ఆపుకున్నారు, మరి వీళ్ళకి లోడింగ్ ఏం లేనట్టున్నది. ఈ వీడియోలు పెడదామన్నా కూడా ఏమైందంటే లోకల్ తిరుగుడే కాబట్టి ఇక ఏం తీస్తాం, ఓకే ఒకటే లైను అందుకే అని చెప్పేసి ఆలోచిస్తాను. అది కూడా బయటి బండ్లు ఉన్నాయి, కిరాయి బండ్లు, వేరే లైన్కి తిరిగే బండ్లు కూడా రమ్మంటారు. హరీష్ అన్న కూడా వేరే బండి ఒకటి ఉంది తమ్ముడు ఎక్కుతావా అని అంటాడు. కానీ నేనే ఏం ఆలోచిస్తానంటే బయటకు పోతే చాలా కిరాయి డౌన్ ఉంది, కిరాయి మనకు కమిషన్ బేస్ కాబట్టి మనకు కూడా ఏం మిగులు ఉత్తదే.
ఇక అటు ఇటుగా 15,000కు 10,000కు నడుపుడు అవుతుంది. నెల మొత్తం తిరిగితే 15,000 జీతం వచ్చేటట్టున్నది బయట కిరాయిలు చూసుకుంటానైతే. ఇవైతే ట్రిప్పు లెక్క కాబట్టి ఓ 4-5 ట్రిప్పులు కొట్టుకున్నా సరిపోతుంది అని చెప్పేసి అయితే ఇక అంతే. అది నెల మొత్తం తిరిగినా ఒక 20,000 25,000కి ఎక్కువ రావు నాకు తెలిసి ఇప్పుడున్న లైను ప్రకారం అయితే. ఇక ఇది కూడా అంతే, ఒక 7-8 ట్రిప్పులు పడ్డాయి అనుకో నెలల, మనకు గవే 25,000 వస్తాయి. మంచిగా లోడింగ్ నడితే బాగుంటుంది కానీ లోడింగ్ చాలా ఇబ్బంది ఉన్నది, టైట్ పొజిషన్. ఎందుకంటే వర్షాలు కొట్టుట్లా లోడింగ్ అయితే అయితలేదు. బండ్లు అయితే లైన్లు ఉన్నాయి కదా, ఎక్కడన్నా పక్కకు పెట్టుకొని అయితే లోపలికి పోయి కలిసి రావాలి. మనం ఈ లైన్లో పెట్టినాం అనుకో, ఇప్పుడు ఇక్కడ బండ్లే లేవు చూసిరా, లైన్లో పెట్టినాం అనుకో అక్కడ కంపెనీకి ఒక వేరే ఉంటుంది కాబట్టి కొన్ని కంపెనీలు నడవక ఇక్కడ లైన్లో పెట్టుకుంటారు. మనం ఇటు లెఫ్ట్ సైడ్ అయినా ఆపుకొని అయితే లోపలికి పోయేద్దాం. బండి వచ్చేసి తోవలనే దిగబడిపోయింది గడ్డ ఎక్కకన్నే. ఈ బండి ఎవరిదో కాదు, మా అన్నదే బండి అయితే, కరీంనగర్ బండి. మొత్తం హౌసింగ్ టైర్ అయితే కింద హౌసింగ్ అయితే ఆనింది. ఏంది రోడ్డు మీద బండి ఆపిండని చెప్పేసి నేను మందలిచ్చి చూస్తే మళ్ళా ముంగట బండి అయితే అన్న అయితే అడిగిన, అన్న ఏమైంది ఎంట్రీ చేస్తలేరా అని అంటే, తమ్ముడు బండి రోడ్డు మీద దిగబడ్డది అని చెప్పిండు. చూసుకుంటేనే అయినా వెనకకి వచ్చి చూసిన వాళ్ళే బండి నెంబర్ చూసి 8999 బండి నెంబర్ చూసి అయితే లోపలికి పోయి మందలిచ్చి వచ్చిన. అన్ననైతే సంతన్న, మన గోదావరి కన్నా అన్న డ్రైవర్ అన్ననైతే బండి అయితే ఆడ హౌసింగ్ కింద అనింది కదా, ఇక మిషన్ వచ్చి దుబ్బేదాకానైతే కదలది. ఒకసారి అయితే పోయి మన కంపెనీ బండ్లు ఏమన్నా ఎంట్రీ చేస్తారా చేస్తలేరా అడుగుదామంటే ఇది తువ్వలనే దిగబడ్డది. ఇది తీసేదాకానైతే మన బండ్లు ఏ బండ్లు కానీ మీదికైతే పంపారు. దాదాపు ఒక 50 బండ్లు ఉన్నాయి కిందనే, కట్ట కిందనైతే. మిషన్ వచ్చి దొబ్బాలి దాన్ని మళ్ళా. లోపలికి ఒకసారి అయితే పోయి అక్కడ లైట్ లేక అయితే అడిగితే అయితే అయితలేవా, పంపిస్తారా పంపించరా, ఎంత టైం పడుతుందో తెలియదు. సూపర్వైజర్ అన్నకైతే ఫోన్ చేస్తే ఇప్పుడే ఒక 7-8 బండ్లు అయితే లోపలికి వచ్చినాయి, ఒక 4-5 బండ్లు బయటకు వచ్చేదాకానైతే ఎంట్రీ చేయరు తమ్ముడు అని చెప్పిండు. అయితే అడిగి రావాలి కదా అని చెప్పేసి అయితే బయలుదేరిన. మిషన్ అయితే వచ్చింది బండి దొబ్బడానికి అయితే. దొబ్బుతుంది బండి. రైట్ దొబ్బు.
ఆ బండి దొబ్బిన వాళ్ళే ఇంకో టిప్పర్ అయితే వచ్చింది. ఈ టిప్పర్ కూడా సేమ్ హౌసింగ్ ఆనింది. మళ్ళా మిషన్ ఆ కట్ట వినిపోయిన మిషన్ అలా మళ్ళీ తీసుకొస్తున్నాం. ఈ ఎక్సెల్ ఆడినప్పుడు అయితే కొట్టద్దు, ఎందుకంటే ఎక్సెల్ ఇరిగిందంటే ఇక మళ్ళా ఇక్కడనే ఆగిపోతుంది, లోడింగ్ ఆగిపోతుంది, పని అంతా ఉత్తది అవుతుంది, లేని ఖర్చు. ఇది చాలా ఇబ్బంది అవుతుంది. మొన్నటిదాకా ముంగట కంకర పోసిర్రు, ఇక్కడ కూడా కంకర పోతే అయిపో. బంపర్ ఆనదా మొత్తం మట్టే దోపుకొచ్చింది బండి, కింద బంపరు. వేరే కంపెనీ బండ్లు అయితే లోపలికి ఎంట్రీ చేసుకుంటారు. మన కంపెనీ బండ్లు అయితే ఒక 9 బండ్లు ఉన్నాయట లోపల. ఆ బండ్లు బయటికి వెళ్ళిన వాళ్ళనే మన బండి అయితే ఎంట్రీ చేస్తారట. ఇంతకుముందుకు అయితే డబల్ హౌసింగ్ టిప్పర్లు పోయినాయి కానీ ఇబ్బంది లేకుండా జర ఇది పెద్ద పెద్ద గుంట అయిపోయింది. మొన్న చెప్పిన కదా నేను, ఒక బండి అయితే అడ్డం పడ్డది ఇట్లా మనకు తెలిసిన బండి అని చెప్పిన కదా, ఆ బండి వచ్చేసి ఇదే. బండికి అయితే డ్యామేజ్ ఏం కాలేదు. ఒక బంపరు ఇటు రైట్ సైడ్ అయితే కొంచెం డ్యామేజ్ అయింది. ఈ సైడ్ మిర్రర్ కానీ అక్కడక్కడ ఉతికిపోయింది అంతే. ఇదే బండి అయితే ఇక్కడికి వచ్చి చూస్తే అందరూ మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారు లోడింగ్ చేసుకునే కాడ. మొన్నటిదాకా మేమే ఇవన్నీ బండ్లు ఇంత ముందుకు దిగబడ్డ బండి, ఈ బండి నేను కలిసి మొత్తం 3 బండ్లు 4 బండ్లు కలిసే వెళ్ళిపోయినాం. ఒక 20-30 ట్రిప్పులు అయితే దగ్గర దగ్గర. మన కంపెనీ బండ్లు అయితే లోపల 8 బండ్లు ఉన్నాయి కదా, ఇంకా దాదాపు 2 గంటలు పడుతుంది. 2 గంటల తర్వాత అయితే ఎంట్రీ చేసుకుంటా అని చెప్పిండు. 2 గంటలు అయితే ఊగుండే ఈ బండి అయితే కూర్చున్నది. మళ్ళీ అదే గుంటలను అయితే ఆగిపోయింది బండి.
టైం వచ్చేసి పొద్దు పొద్దున్నే 5 అయితే అవుతుంది. ఇంతవరకు అయితే ఎంట్రీ అయితే చేయలేదు. ఇక్కడనే బాక్స్ కార్నే కూర్చున్నా.
ఒక 2 గంటలేమో పడుకొని ఒకటింటికా ఏమో ఇక్కడికి వచ్చేసిన బాక్స్ కాడికి. అగ ఎంట్రీ చేస్తా, ఈ ఎంట్రీ చేస్తా అని అంటేనే ఉన్నారు కానీ ఎంట్రీ అయితే చేస్తలేరు. లోపలికైనా బండ్లు అయితే ఇంకా రిటర్న్ లైన్ అయితే రాలేదు, దిగబడుతున్నాయి అట లోపల. అక్కడ ఉంది కదా బండిని దొబ్బుతుంది అది. మిషన్ వచ్చేసి ఈ కంపెనీ అనేది వేరే. బండి లోడ్ అయింది, మొత్తం బురదున్నది. వెనక కొంగ మిషన్ గుంజుకొని పోయింది. ముంగడికి రాగా దొబ్బితే మిషన్ తిరుగుతుంది, హౌసింగ్ మన లారీ హౌసింగ్ కూడా తిరుగుతుంది. ఇట్లా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్క బండి వచ్చేసి 2 గంటలు పట్టేది తెలియదు, 3 గంటలు పట్టేది తెలియదు. చాలా రిస్క్ అయిపోతుంది. ఇంతవరకు మన బండి అయితే ఎంట్రీ అయితే ఏం చేయలేదు. బండ్లు లైన్లో దిగబడుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ కాటాకాడ ఒక బండి ఉంది కదా, అది మన తెలంగాణ క్యాబిన్ బండి. ఆ బండి కూడా దిగబడ్డది. అది ప్రజ్ఞాపూర్ బండి. ఆ బండి దిగబడుట్లో వెనక బండ్లు అయితే మొత్తం స్టక్ అయిపోయినాయి. మళ్ళీ మిషన్ వచ్చి దుబ్బాలి. ఆ బండి దుబ్బిన వాళ్ళే అక్కడ లోడ్ అయిన బండ్లు అన్నీ ఒకసారి తీసుకొని వస్తారట. ఒకటే మిషన్ లోడింగు దొబ్బుడు ఇవన్నీ చేసుట్లా చాలా లేట్ అయితే అయిపోతుంది. ఎప్పుడు పోవడో లోపలికి, మళ్ళీ ఎప్పుడు బయటకు వచ్చుడో, ఏ టైం అవుతుందో చూడాలి. మొత్తం ఆట ఆడుకునుడు అవుతుంది. ఇలా చిన్న పోరగాళ్ళు లారీలు బొమ్మలు కొనుక్కొని దిగబట్ల అటు ఇటు పెట్టి కొడతారు కదా, ఆ కథ అవుతుంది సేమ్ అచ్చం. అక్కడ ఒక మిషన్ ఉంది చూడు, అది మిషన్ ఏమో దాంట్లో డ్రైవర్ లేడట. ఎవరి మిషన్ వాళ్ళకే కదా. అదొక ఖాళీ మిషన్ ఉంది, దాంతో దిగబడ్డ బండ్లు దొబ్బుతారా అని అంటే డ్రైవర్ లేరు, మొన్నదాకా వర్షాలు కొట్టారు కదా, ఎటోళ్ళు అటు ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పారు సార్ వాళ్ళు. అయితే సెక్యూరిటీ ఫుల్ టైట్ ఉంటుంది. వాళ్ళు ఎంట్రీ చేసేదాకా మన బండి లోపలికి పోదు, మళ్ళీ అవుట్ చేసేదాకా బండి బయటకు పోదు, అట్లుంటుంది. డ్రైవర్ అన్న అయితే ఇలా కూర్చొని ఇక ముచ్చట పెట్టుకుంటే తప్ప చేసేది ఏం లేదు. పండుకునేటోళ్ళు పండుకుంటారు, మనం పండుకున్నామంటే మళ్ళీ వెనక బండ్లు అన్నీ లైను తప్పి ముందరికి వచ్చి వాళ్ళు ఎంట్రీ చేయించుకుంటారు అని చెప్పేసి అయితే ఇక్కడనే కావాలి కాసుడు అవుతుంది. మొత్తం తెలివితో ఉండుడే అవుతుంది.
బండ్లు మొత్తం దిగబడు దొబ్బుడు ఇదే కథ అవుతుంది. ఈ బండి అయితే మన ప్రజ్ఞాపూర్ బండి. లోడింగ్ చేసేది ఒకటే మిషన్, దొబ్బుడు ఒకటే మిషన్ కాబట్టి అయితే చాలా లేట్ అయిపోతుంది. ఈ కాటాకాడ కూడా దిగవాడు అయిపోయింది కదా, ఫుల్ ప్రాబ్లం అవుతుంది అసలు. దిగవాడు కాబట్టి లోపలికి వెళ్ళి అయితే బయటికి తెచ్చిపోతారు అని చెప్పారు. మొన్నటి దాకానైతే మళ్ళీ ఇదే దిగబడనే నెరవేరుడు అయితే అవుతుంది. ఈ బండి కాబట్టి అయితే ఒక 8 బండ్లు లోడ్ అయ్యే బండ్లు అన్నీ అక్కడ ఆగిపోయినాయి. మిషన్ పెట్టి చిన్న నువ్వు దొబ్బుతోనే వెళ్ళిపోతుంది బండి అయితే.
ప్రతి జాగా ఒక్కొక్క బండి అయితే నాలుగు నాలుగు సార్లు అయితే దిగబడుతుంది. ఈ ప్లేస్ అయితే మొత్తం బండ్లు కంప్లీట్గా దిగబడిపోతున్నాయి. ఇక్కడ కట్ట ఎక్కే కానీ ఇదే మిషన్ మనకు లోడింగ్ చేయాలి, ఇదే మిషన్ నూకాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
మొన్నటిదాకా కొట్టిన వర్షాలకైతే ఇట్లా అయిపోయింది లోడింగ్ పాయింట్ అయితే, అసలు ఘోరం అయిపోయింది. ఈ కట్ట ఎక్కి లోపలికి పోతేనే మనం చెర్లకైతే వెళ్ళిపోతాం, లోడింగ్ అయితే అవుతుంది. ఈ కట్ట ఎక్కకపోతేనైతే లోడింగే కాదు. అక్కడ మొత్తం రోడ్డు మొత్తం బురద ఉండడం వల్ల అసలు బ్రేక్ కొడితే కూడా ఆగుతలేవు టైర్లు వచ్చేసి. మొత్తం బంపర్ మొత్తం మట్టి దోపుకొని అయితే వెళ్తుంది ఘోరంగా. మొత్తం బంపర్లు వీకుండా అయితే బంపర్లు కూడా ఇరిగే అవకాశం అయితే ఉంటుంది.
మొత్తం
మొత్తం మన బండి అయితే ఇక్కడ పక్కకు పెట్టిన లెఫ్ట్ సైడ్లో ఇక్కడ తీసుకొని అయితే పోవాలి. ముంగట ఈ టిప్పర్ ఉంది కదా, ఈ అన్న వెనకనైతే పోతా. అన్న కూడా పెద్దపల్లి మనకు తెలిసిన అన్న. ఇప్పుడే లోడ్ బండ్లు అయితే వచ్చినాయి. ఇక మరి ఎంటీ బండ్లు ఏం పోతాయో ఏం పోతాయో చూడాలి ఇక అందులో.
ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతటితో నేను చేస్తున్నా. వీడియో లెంత్ అవ్వడం వలన అయితే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.